अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నిర్వహించినటువంటి భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి నేటికి నవంబర్ ఇరవై ఆరు మరి రెండు వేల ఇరవై నాలుగు మరి ఈ యొక్క భారత రాజ్యాంగం రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తుకు ఆమోది ఆమోదించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈరోజు మండల కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రాష్ట్ర, జిల్లా, గ్రామ, మొత్తం మండల మండల కేంద్రాల్లో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకులు మరి గౌరవనీయులు భిక్షపతి సార్ గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు కులాలకు వర్గాలకు అతీతంగా కూడా నిర్వహించుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. మరి ఎందుకు ఈ భారత రాజ్యాంగం ఎవరి కోసం వచ్చింది, ఈ రాజ్యాంగ నేపథ్యం ఏంటి అని చెప్పని ధర్మ సమాజ్ పార్టీ ఒక్కటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి భారత రాజ్యాంగం యొక్క ఔన్న ఔన్నత్యాన్ని, అందులో ఉన్నటువంటి అన్ని మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ సబ్బండ కుల పేద ప్రజలకు అందరికీ కూడా రాజ్యాంగమే రక్షణ కాబట్టి ఈ యొక్క రాజ్యాంగం మనకు రక్షణ ఇస్తుంది కాబట్టి ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం కూడా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ ఇలా ఈ భారత రాజ్యాంగ దినోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ, మండల నాయకులకు, జిల్లా నాయకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.